దుఃఖముతో సొమ్మసిల్లి ప్రాణం అలిసిపోయినప్పుడు కీర్తనాకాడైన దావీదు అంటాడు, అయ్యా నేను ఇంటి మీద ఒంటిగానున్నా ఒంటరి పిచ్చుకులాగా ఉన్నానయ్యా. ఒక మాట చెప్పనా, ఈ పక్షి ఏకకాలములో రెండిటిని అనుభవిస్తుంది. ఒకటి ఒంటరితనాన్ని అనుభవిస్తుంది, రెండవది అంధకారాన్ని అనుభవిస్తుంది. దానికి తోడు ఎవరు లేరు, దానికి నీడ ఎవరు లేరు, దానికి గూడు ఎవరు లేరు. నీ జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో ఒంటరితనాన్ని నువ్వు అనుభవిస్తూ, నేను కూడా ఒంటరి పిచ్చుకలాగా ఉన్నానయ్యా, నాకు తోడు నీడ గూడు ఎవరు లేరయ్యా, భర్త పిల్లలు లేని ఒంటరిగా ఉన్నానయ్యా, కొన్నిసార్లు అందరూ ఉండి కూడా నేను ఏకాకిగా ఉన్నానయ్యా, నన్ను పట్టించుకున్న వారు ఎవరు లేరయ్యా, నన్ను ఆదరించేవారు ఎవరు లేరయ్యా, నన్ను ఓదార్చేవారు ఎవరు లేరయ్యా, నా జీవితం ఒంటరితనంగా ఉందయ్యా అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో. కానీ ఆ ఒంటరి పిచ్చుకకు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోడు నీడ గూడు నా ప్రభువై ఉన్నాడు. ఓ పిచ్చుక, తోడు నీడ గూడు లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, నీ తోడు నీ నీడ నీ గూడు నా బలిపీఠం దగ్గర నేను నీకు చోటునిస్తున్నానన్నాడు ఆ పిచ్చుకకు. దేవునికి స్తోత్ర. ఈరోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్న నీవు, అంధకారాన్ని అనుభవిస్తున్న నీ జీవితంలో కూడా ఒక మాట చెప్తున్నాను, యేసయ్య ఉండగా మనం ఒంటరి వాళ్ళము కాము. ఈ రోజున ఆ పిచ్చుక లాంటి జీవితం నీకుందేమో, నీతో కూడా నా ప్రభు మాట్లాడుతున్నాడా.